స్తోత్రములు, స్తోత్రములు. మహోన్నతుడా, సర్వాధికారి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా మా పరలోకపు తండ్రి, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామములో వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, నీ సన్నిధిలో చేరి నీ దాసునిగా, నీ సేవకునిగా ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా నీకు వందనాలు. గడిచిన కాలమంతా నీవు చూపిన ప్రేమకై, కరుణకై, జాలికై నీకు స్తోత్రాలు. కృపా సత్య సంపూర్ణమైన తండ్రి, నీ నామానికే మహిమ కలుగునుగాక. దేవా నీకే స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మరోసారి ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో ఎందరూ ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు. దేవా నీకు స్తోత్రాలు. నీ వెలుగు వారి జీవితాలలో ఉండునుగాక అని ప్రార్థిస్తున్నాను. దేవా మీ గాయపడిన హస్తాన్ని చాపండి, సంపూర్ణమైన స్వస్థత విడుదల దయచేయండి. ప్రతి విధమైన బలహీనతల నుండి బిడ్డలను విడిపించండి. కృపా క్షేమములు మీరు అనుగ్రహించండి. దేవా నీకు స్తోత్రాలు. వారిలో తండ్రి నీకు వందనాలు. ప్రతి విధమైన రుగ్మతల నుండి బిడ్డలను విడిపించండి, క్షేమము దయచేయండి. దేవా నీకు స్తోత్రాలు. కుటుంబాల మధ్య సమాధానము, ఇరుగు పొరుగు వారితో సమాధానము, అన్నదమ్ముల మధ్య సమాధానము, తల్లి బిడ్డల మధ్య సమాధానము. దేవా నీకు స్తోత్రాలు. లోకంలో, సంఘంలో, సహవాసంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో మీ సమాధానము, శాంతి మీరు అనుగ్రహించి దీవించండి. దేవా నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ఏకీభవించిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలైనా బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. మీ సన్నిధి వారితో ఉండునుగాక. వారి గృహాల చుట్టూ కంచె వేయండి. యేసు రక్తాన్ని ప్రోక్షించండి. మీ సన్నిధి దూతను వారితో ఉంచి దేవా వారిలో మారు మనసు లేని వారికి మారు మనసు, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. ప్రతి విధమైన వ్యసనాల నుండి సంపూర్ణమైనటువంటి విడుదల ఇచ్చి మీరే మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని, వారిలోనైనా వచ్చిన బిడ్డను దీవించి ఆశీర్వదించమని, వృద్ధులైన వారిని జ్ఞాపకం చేసుకోమని, దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.